జై శ్రీమన్నారాయణ. శ్రీ గోవిందరాజస్వామి దేవస్థానం, జగద్గిరిగుట్ట. నేను మీ హరిపురి రఘువంశాచార్యులు. హరి ఓం గురుముఖమనదిత్యప్రాహ వేదం నక్షేష్యాం నరపతి పరక్లుప్తం శులకమాదత్కామ్యః శ్వశురమరవింద్యం రంగనాథస్య సాక్ష్యాస్ ద్విజకులతిలకాంతం విష్ణుచిత్తం నమామి. శ్రీ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకస్యాం ఆదిమధ్యాంతరహిత శ్రీదేవి భూదేవి సమేతస్యాం సాక్షాత్ లక్ష్మీనారాయణ స్వరూపాయ దశావతార స్వరూప దశకంఠనమర్దనాయ గరుడ వాహనధరాయ సీతావల్లభాయ సాక్షాత్ వైకుంఠ నివాసితాయ జగద్గురుగుట్ట క్షేత్రవాసితాయ శ్రీ గోవిందరాజస్వామి పరబ్రహ్మణే నమో నమః. ప్రియ భాగవద్భక్తులారా, ఈరోజు మన జగద్గిరిగుట్ట క్షేత్రంలో వెలిసినటువంటి గోవిందరాజస్వామి సన్నిధానంలో 2026వ సంవత్సరానికి సంబంధించినటువంటి జాతక విశేషాలు మరియు ఆ సంవత్సరానికి ద్వాదశ రాశులకు అనగా 12 రాశుల వారికి ఏ విధంగా ఉంటుందని తెలుసుకోవడానికి మనం ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. ఆ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి లక్ష్మీనారాయణుడు భక్త మహాశయులందరినీ అనుగ్రహిస్తూ ఉంటూ ఉంటాడు. సాధారణంగా పంచాంగ శ్రవణం అనగానే మనందరకు తెలుగువారికి ముఖ్యంగా ఉగాది నుంచి మొదలవుతుంది. మరి గురువుగారు ఎందుకు ఈరోజు కొత్తగా ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారం చెప్పడానికి చూస్తూ ఉన్నారని అనుమానం చాలామందికి రావచ్చు, డౌట్స్ చాలామందికి రావచ్చు. మన భరతవర్షంలో, భరతఖండంలో, భారతదేశంలో మనము ఇంగ్లీష్ క్యాలెండర్ని రోజువారీగా అనగా డైలీ యూసేజ్కి ఏ విధంగా అయితే వాడుతున్నామో, పుణ్యతిథులను మరియు పంచాంగ శ్రవణాన్ని, రాశులను, అదేవిధంగా తెలుగు సంస్కృతి సంప్రదాయాలను, హైందవ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని అదేవిధంగా కాపాడుతూ ముందుకు తీసుకువెళ్తూ ఉన్నాము. ఈరోజు ముఖ్యంగా తెలుగువారితో పాటు ప్రపంచం నలుమూలలో ఉన్నటువంటి వైష్ణవులు మరియు విష్ణు భక్తులు మరియు సనాతన హైందవ ధర్మాన్ని పాటిస్తూ ఉన్నవారి కోసం ఈ 2026వ సంవత్సరం 2026 ఏ విధంగా ఉంటుందో తెలియజేసుకుంటాం. మరి ముఖ్యంగా వచ్చిన అనుమానం, ఉగాది నుంచి చూసుకోవాలా 2026వ సంవత్సరం అనగా జనవరి 2026 చూసుకోవాలన్న చిన్న అనుమానం చాలామంది భక్త శ్రేష్ఠులకు వచ్చి ఉండవచ్చు.
బేసిక్గా మనం ఉగాది నుంచే మనకి తెలుగు సంవత్సరం మొదలవుతుంది. మనకి ఏదున్నా సరే ఆ సంవత్సరాంతము ఏది జరగాలో అదే లెక్కకు తీసుకోవాలి. కానీ మారుతున్న జీవిత గమనంలో అంత ఇన్స్టాంట్గా అయిపోవాలని చెప్పి ఆలోచనతో చాలామంది ఉంటూ ఉంటారు. కాబట్టి ఈ తిథులు, నక్షత్రాలు, మాసాలు వారికి చూసుకోవడం తెలియదు. కాబట్టి మనము ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారంగా దీన్ని ఈరోజు తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాము. దాంతోపాటు ఉగాది సందర్భంగా ఉగాది తెలుగువారి సంవత్సరాది పంచాంగ శ్రవణం కూడా తెలుసుకుందాము. ఈరోజు మనము ముఖ్యంగా 12 నెలలు అనగా జనవరి నుంచి మొదలుకొని డిసెంబర్ వరకు 12 రాశుల వారికి ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. ఇదంతాను మా తండ్రి గారు అయినటువంటి హరిపుర నరహరిస్వామి పంతులు గారు ఆదేశాలతో మరియు మా బావగారి యొక్క తిరునగర ఆంజనేయ స్వామి గారి యొక్క మార్గదర్శకంలో నేను ఈ విద్యను నేర్చుకొని మీ ముందు తెలియజేయడం జరుగుతుంది. 2026 సంవత్సరం పూర్తిగా అనగా 12 నెలలు ఒక సమ్మరీగా యావరేజ్గా తీసుకొని చూసుకుంటే దేశాలు మధ్యలో చిన్నపాటి వైరాలు జరిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. వెస్ట్రన్ దేశాలు అనగా అమెరికా వేరే దేశంపై యుద్ధం ప్రకటించే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. సౌదీ అరేబియా సైడు 2-3 దేశాల మధ్యలో సైనిక చర్యలు అనగా యుద్ధ వాతావరణం కావచ్చు లేదా దాడులు జరిగే అవకాశం ఉంది. భారతదేశంతో కంపేర్ చేసుకుంటే పోల్చుకున్నప్పుడు మనకి పాకిస్తాన్ నుంచి కానీ బంగ్లాదేశ్ నుంచి కానీ చిన్నపాటి సమస్యలు వచ్చినప్పటికీ సమర్థవంత నాయకత్వంతో కావచ్చు, అధికారుల యొక్క సంకల్పంతో కావచ్చు, అట్టి సమస్యల నుంచి మనం త్వరగా బయటపడతాము. ఆ సమస్యలు భారత పౌరులపై కనిపించకపోవచ్చు. అయినప్పటికీ విశేషంగా ఈ సంవత్సరం మధ్యలో మనం సైనిక చర్యల గురించి మాట్లాడుకోవడం చూస్తూ ఉంటాం. సైనిక చర్యలు అనగా చాలామందికి అర్థం కాకపోవచ్చు, డౌట్ కూడా ఉండవచ్చు. అనగా మిలిటరీ యాక్షన్, వేరే దేశంపై సర్జికల్ స్ట్రైక్స్ లాంటివి కావచ్చు. మన దేశంలో ఏదైతే చైనా కానీ బంగ్లాదేశ్ కానీ ఆక్రమించుకోవడానికి ప్రయత్నిస్తున్నాయో సిక్కిం, మిజోరాం లాంటి రాష్ట్రాలలో రాష్ట్రపతి పాలన వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. కొన్ని రాష్ట్రాలలో అనగా ముఖ్యంగా వెస్ట్ బెంగాల్ మరియు ఇటు కేరళ, కర్ణాటక లాంటి రాష్ట్రాలలో ప్రభుత్వ మార్పులు అనగా ఉన్న ప్రభుత్వంలో అధికారుల మార్పులు కావచ్చు. అంటే ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, గవర్నర్ లాంటి పెద్ద పెద్ద పదవుల్లో ఎవరైతే ఉన్నారో వారు మారే అవకాశం ఎక్కువగా కనిపిస్తూ ఉంది. కొన్ని రాష్ట్రాలలో కొత్త ప్రభుత్వాలు ఏర్పడే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి.
ఇక రాజకీయ నాయకుల విషయానికి వస్తే నూతన రాజకీయాల్లో ఒరవడి భారతదేశంలో చూడడం జరుగుతూ ఉంది. యువత చాలామంది రాజకీయాలకు రావడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. రాజకీయ సన్యాసులు పెరగడం జరుగుతూ ఉంది. అనగా ఇప్పటివరకు అనేక పదవులను మినిస్టర్లు కావచ్చు, చైర్మన్లు కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, అటువంటి వారికి రాజకీయ సన్యాసం అనగా పదవికి చాలా దూరంగా చూడవలసి వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంటుంది. విద్యార్థులకు చూసుకుంటే ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్నారో కొద్దిగా కష్టపడి ప్రయత్నం చేస్తే సరస్వతి దేవి యొక్క అనుగ్రహంతో వారికి అట్టి ఉద్యోగ అవకాశాలు లభించే అవకాశం కనిపిస్తుంది. ఉత్తీర్ణ శాతం పెరుగుతూ ఉంది. ఈ 12 మాసాలలో విద్యార్థులు ఎవరైతే కొద్దిగా కష్టపడి వారు అనుకున్న ఉత్తీర్ణత శాతం కనిపిస్తూ ఉంది. మొత్తం మీద భారతదేశంలో ప్రతి సంవత్సరం కంటే ఈ సంవత్సరం విద్యార్థులలో ఉత్తీర్ణ శాతం పెరుగుతుంది, అనగా పాస్ పర్సంటేజ్ పెరుగుతూ ఉంది. దాంతోపాటు ఈ గవర్నమెంట్ ఎగ్జామ్స్, యూపీఎస్సీ ప్రిలిమ్స్ లాంటి ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి. చాలామందికి అవకాశాలు తగ్గుతాయి. డాక్టర్లు పెరుగుతారు, లాయర్లు కూడా పాస్ అవుట్ అయ్యి బయటకు చాలామంది వచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. వర్షాల విషయానికి వస్తే అటు అతివృష్టి అని చెప్పలేము, అనావృష్టి అని చెప్పలేము. కొన్ని రాష్ట్రాలలో అతివృష్టి కనిపిస్తూ ఉంది, కొన్ని రాష్ట్రాలలో అనావృష్టి కనిపిస్తుంది. అయినప్పటికీ రైతులు కొన్ని చోట్ల ఆర్థిక ఇబ్బందులు పడవలసిన సంకేతాలు కనిపిస్తూ ఉన్నాయి. కొన్ని చోట్ల మాత్రం పెట్టుబడి పెట్టినంత వారికి తిరిగి లభిస్తూ ఉంటుంది. విద్యార్థులు కొంచెం ఈగో కానీ పొలిటికల్ విషయాలలో ఇన్వాల్వ్ అయ్యేటప్పుడు 100కి 100 సార్లు అనగా 100కి 100 టైమ్స్ ఆలోచించుకొని థింక్ చేసుకొని ఆ విషయంలో నేను మాట్లాడవచ్చా మాట్లాడకూడదా అని తెలుసుకొని ముందుకు వెళ్ళడం చాలా ఉత్తమం. అనవసరంగా లేనిపోని డిబేట్స్లో ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళ కెరీర్ని స్పాయిల్ చేసుకోకూడదు. ఆరోగ్య విషయానికి వస్తే కొత్తగా అంటువ్యాధులు ఏం కనిపించినప్పటికీ దోమల వల్ల అనేకమైన రుగ్మతలు ఎదుర్కోవాల్సిన అవకాశాలు చాలా ఉన్నాయి. కాబట్టి అందరూ దోమల నివారణకు చర్యలు తీసుకోవాలి. వాటితో పాటు ఎప్పటికప్పుడు మెడికల్ టెస్ట్ చేయించుకొని చిన్నపాటి ఆరోగ్య సమస్య అయినా సరే ఆలస్యం చేయకుండా డాక్టర్ని కన్సల్ట్ అవ్వడం చాలా ఉత్తమోత్తమం. మొత్తంగా ఈ 12 రాశుల వారికి కొద్ది మందికి బాగా కలిసి వస్తే కొద్దిమంది కొన్ని మాసాలలో కొద్దిగా ఇబ్బంది పడాల్సిన అవకాశం కనిపిస్తూ ఉంది. ఇప్పుడు మనం 12 రాశుల గురించి తెలుసుకుందాం. వృషభ రాశి విద్యార్థులు ఈ సంవత్సరం వారికి తేలిగ్గా ఉత్తీర్ణత శాతం లభిస్తుంది. అనగా తేలిగ్గా అనగా నేను చదువుకోకపోయినా పాస్ అయిపోతానా, స్టడీ చేయాల్సిన అవసరం లేదు, రివిజన్ చేయాల్సిన అవసరం లేదని కాదు. మీరు 10% మీ ఎఫర్ట్స్ పెడితే 12% అనగా 10కి 12% ఉత్తీర్ణత లేకపోతే రిజల్ట్ కనిపిస్తూ ఉంటుంది. ఇది వారికి చక్కటి అవకాశం. కాబట్టి ప్రభుత్వ ఉద్యోగాలకు కానీ ఆర్బీఐ లాంటి ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఆర్గనైజేషన్స్లో, సంస్థలలో అప్లై చేసుకునేటప్పుడు ఆలోచించుకొని అప్లై చేసుకోవడం ద్వారా వారికి తేలిగ్గా ఉద్యోగం దొరికే అవకాశాలు ఉన్నాయి. వ్యాపార విషయానికి వస్తే వ్యాపారాల్లో కొద్దిగా నష్టాలు కనిపిస్తున్నప్పటికీ ఆర్థికంగా పుంజుకుంటారు. అనగా నష్టాలు టెంపరీగానే ఉంటాయి కానీ పర్మనెంట్గా ఉండవు. IT రంగం వారికి చాలా కలిసి వస్తుంది. Chemical, pharma, medical, print media వారికి చాలా అద్భుతమైన అవకాశాలు ఉన్నాయి. కొత్త విషయాలు తెలుస్తూ ఉంటాయి. ప్రజల్లో నమ్మకాన్ని చేకూర్చుకోగలుగుతారు. మార్కెట్లోకి గొప్పగా ముందుకు వెళ్ళగలుగుతారు. అధికారులు ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగాలు పెద్ద స్థాయిలో ఉన్న అధికారులు చాలామంది ఏసీబీ బారిన పడే అవకాశాలు ఉన్నాయి, లేదా అవినీతి ఆరోపణలు ఎదుర్కోవాల్సిన సంవత్సరంగా కనిపిస్తూ ఉంది. కాబట్టి అధికారులు ఒకవేళ అట్టి కార్యక్రమాలు ఏదైనా చేస్తే వదులుకోవడం చాలా ఉత్తమోత్తమం. చేయని అధికారులు ఎవరితోనైనా మాట్లాడే ముందు 1కి 4 సార్లు ఆలోచించుకొని మీ పరిధిలో ఉన్న విషయమా కాదా, మీ లిమిటేషన్స్ బార్డర్స్లో ఉన్న విషయమా కాదా అని చూసుకొని ముందుకు తీసుకెళ్లడం చాలా ఉత్తమోత్తమం. ఎవరైతే విదేశాలకి వెళ్ళే ప్రయత్నాలు చేస్తున్నారో వారికి కలిసి వచ్చి కలిసి రాని సంవత్సరంగా చెప్పుకోవచ్చు. అనగా వెళ్ళాలని దృఢ సంకల్పంతో కొద్దిమంది, అనగా 10లో ఒక ఇద్దరు ముగ్గురు వెళ్ళగలుగుతారు. కానీ చాలామందికి అవకాశం దొరికినా డబ్బు దొరకకపోవడం, డబ్బు దొరికితే అవకాశం దొరకపోవడం ద్వారా మార్కెట్ కూడా సరిగ్గా లేకపోవడం ద్వారా వీరికి అవకాశాలు దూరమవుతూ ఉన్నాయి. రాజకీయ నాయకులు కొద్ది మందికి ఈ రాశిలో ఉన్న కొన్ని నక్షత్రాల వారికి, కొన్ని పాదాల వారికి చాలా అనుకూలంగా ఉంది. వారు చేసిన చిన్న పనికి కూడా పెద్ద క్రెడిట్ లభిస్తూ ఉంది. అనగా ఎవరికో రోడ్డు దాటిచ్చే సహాయం చేస్తే ఆ రోడ్డు మొత్తం వేయించినంత లాభం అలాంటి రాజకీయ నాయకులకి క్రెడిట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. దాంతోపాటు రాజకీయ నాయకులు ప్రజల మధ్యలో దూషణ చేయడం కానీ, ఎవరినైనా తిట్టడం కానీ, కొట్టడం చేసే అవకాశాలు బాగా కనిపిస్తున్నాయి. కాబట్టి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. సాఫ్ట్వేర్ రంగంలో చాలామంది ఉద్యోగ మార్పుల కోసం ప్రయత్నం చేసే అవకాశం కనిపిస్తూ ఉంది. అట్టివారు ఇది సరైన సమయం కాదని భావించి ఖచ్చితంగా మీకు ఉద్యోగ అవకాశం లభిస్తే, అనగా ఆఫర్ లెటర్ వచ్చి కన్ఫర్మేషన్ మెయిల్స్ వచ్చి ఖచ్చితంగా ఉద్యోగం ఉంటుంది అనే నమ్మకం కలిగినప్పుడే మారండి, లేని పక్షంలో మారకండి. చాలా కంపెనీలు దివాలా తీసే అవకాశాలు కూడా ఈ సంవత్సరంలో కనిపిస్తూ ఉన్నాయి. కొంతమంది స్కిల్స్ లేని ద్వారా బయటకు వెళ్ళిపోతే, కొంతమంది ప్రాజెక్ట్ లేకపోవడం ద్వారా బయటకు వెళ్ళిపోతారు. ఈ సమయంలో స్థిరంగా ఉండడం, ఒకటే కంపెనీని నమ్ముకోవడం ద్వారా మీకు ఇప్పుడు రిజల్ట్ కనిపించకపోయినా సంవత్సరాంతం అనగా డిసెంబర్ నవంబర్ టైంలో శాలరీ హైక్ రావడం కానీ, ప్రమోషన్ రావడం కానీ, ఉద్యోగ బదిలీ అనగా మీరు అనుకున్న ప్లేస్కి వెళ్ళి పనిచేసుకునే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ వృషభ రాశి వారు మంగళవారం రోజు ఆంజనేయ స్వామికి 11 ప్రదక్షిణాలు చేయడం ఉత్తమోత్తమం. లేని పక్షంలో గురువారం రోజు శ్రీ మహావిష్ణు దేవాలయాలు ఏదో ఒకటి సందర్శించుకోవడం, స్వామివారికి తులసి దళాలు అర్పించుకోవడం, ఓం నమో భగవతే వాసుదేవాయ నామాన్ని 21 సార్లు రోజు జపించుకోవడం, లేని పక్షంలో ఓం నమో నారాయణ అనే నామాన్ని రోజు 21 సార్లు జపించుకోవడం చాలా ఉత్తమం. తదుపరి మిథున రాశి.